Welcome to NH news. పోలీసుల తీరు వల్ల నా 37 సంవత్సరాలుగా నేను ప్రజా ఉద్యమ జీవితంలో సంపాదించిన పేరు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు కోల్పోయే చర్య ఇది. బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ దండి వెంకట్ నాపై పెట్టిన కేసు నమోదు, ఎఫ్ఐఆర్ కాపీ, ఫిర్యాదు వివరాలు ఇవ్వాలని కోరుతూ 3వ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేస్తున్నాను.
ఈరోజు నిజామాబాదు 3 టౌన్ పోలీస్ ఏరియాలో సుభాష్ నగర్ ప్రాంతంలో గత 27 నాడు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఒక లక్ష్మి అనేటువంటి ఒక మహిళ తమ కుటుంబ సమస్య ఉంది చెప్పుకోవడానికి రావాలి అని చెప్పినప్పుడు నేను ఆ రోజు పొద్దంతా లేబర్ ఆఫీస్ దగ్గర ధర్నా, గిరిరాజ్ కాలేజ్ ప్రాంతంలో ఇళ్ల స్థలాల పోరాటం, ఇదంతా కూడా సాయంత్రం దాదాపు 7 గంటల వరకు అలసిపోయి పొద్దంతా అలసిపోయి కార్యక్రమంలో ఉన్న మేము అయినా సరే ప్రజల సమస్య విందామని చెప్పేసి నేను లత పార్టీ కార్యకర్తలతో కలిసి అక్కడికి వెళ్ళాం. పోలీసులు అక్కడ ఉద్దేశపూర్వకంగానే అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా అక్కడ ఉండే మమ్మల్ని సమస్య కోసం పిలిచినటువంటి మహిళ, ఆ కుటుంబము ఎవరనేది మాకు తెలియదు, ఎవరైనా కావచ్చు. ఇవాళ అనేక సమస్యల మీద ప్రజలు అర్ధరాత్రి సమస్య ఉంది అంటే పోలీస్ స్టేషన్ కొరుకుతాం, లేదా వాళ్ళ కుటుంబ తగాదాలు గొడవలు జరుగుతూ ఉంటే ఆ రాత్రి వెళ్ళి వాళ్ళని సముదాయిస్తాం. భర్త కొడుతున్నాడని ఫోన్ చేస్తే అన్నా భర్త కొడుతుండంటే పోయేసి వాళ్ళ భార్య భర్తల సమస్యల్ని కూడా అర్ధరాత్రి కూడా పరిష్కరించినట్టు అనేక సందర్భాలు ఉన్నాయి. కానీ పోలీసులు, నేను దాదాపు 55 సంవత్సరాల వయసు, 37 సంవత్సరాల నా జీవితం ప్రజా ఉద్యమంలో అనేక పోరాటాలు, అనేక కేసులు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాను. కానీ నేను ఈ 37 సంవత్సరాలు ప్రజా ఉద్యమంలో, ఒక కమ్యూనిస్టు బహుజన ఉద్యమంలో నేను సంపాదించుకున్నటువంటి ప్రజా ఉద్యమం ద్వారా వచ్చినటువంటి పేరు ప్రతిష్టల్ని, నా గౌరవ మర్యాదల్ని మరి కోల్పోయే విధంగా నిజామాబాద్ పోలీసులు చేశారు. ముఖ్యంగా నగర ఎస్హెచ్ఓ మరి ఆయన ఎవరైతే ఉన్నారో అతను కానీ, ఇలా 3 టౌన్ ఎస్ఐ కానీ, ఎందుకంటే 3 టౌన్ ఎస్ఐ పరిధిలో ఉన్న కేసుని మరి సంబంధం లేకుండా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ కూడా నాకు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఏం కేసు పెట్టారు, ఆ కేసు వివరాలు చెప్పకుండానే నన్ను బలవంతంగా ఒక పేపర్ మీద సంతకాలు తీసుకున్నారు. అట్లాగే నా ఫోన్ కూడా లాక్కున్నారు ఒక పద్ధతి లేకుండా. ఎందుకంటే ఇవాళ ఇంత జీవితం ఉన్నటువంటి ఒక ప్రజానాయకుడిని, ఒక ప్రజల మధ్య పనిచేసి జీవించేటువంటి ఒక నాయకుడిని ఈ విధంగా అన్పాపులర్ చేసి నేను ఇంటికి వచ్చేసరికంటే మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేశారు. నిజంగా అది జరిగిందా జరగలేదా, నిజంగా అది ఏం జరిగింది, ఇవాళ నేను ఇంటికి వచ్చేసరికంటే వ్యభిచార అడ్డాపై దాడి, దండి మన బిఎల్ఎఫ్ నాయకుడు దండి వెంకట్ అరెస్టు. అసలు ఏం చూశారు? నేను ఎక్కడ వ్యభిచారం చేశాను? నన్ను ఏమన్నా హాస్పిటల్ తీసుకుపోయి వెళ్ళి నన్ను ఏమన్నా మెడికల్ చెకప్ చేశారా పోలీసులు? అసలు ఏ రూపంలో నా మీద కేసు రేపు రుజువు చేస్తారు కోర్టులో? ఇది చాలా తప్పుడు ఆలోచన, తప్పుడు పద్ధతి. ఇది పోలీస్ యంత్రాంగానికి మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇవాళ డెమోక్రసీ ఉంటుంది అంటే, ఇవాళ ప్రజా సమస్యలు పరిష్కారం అవుతున్నాయంటే, ఇవాళ ప్రజా సంఘాలు, మాలాంటి ప్రతిపక్షాలు, ముఖ్యంగా మాలాంటి ఒక కమ్యూనిస్టు బహుజన ఉద్యమ భావజాలం ఉన్నటువంటి ప్రజా సంఘాల పోరాటం వల్లనే ప్రజా సమస్యలు పోరాటం అవుతాయి. లేకపోతే నియంతృత్వం వస్తుంది, ప్రజల తిరుగుబాట్లు జరుగుతాయి, అది సమాజానికి మంచిది కాదు. ఇవాళ నేను ఈ నగరంలో ఇన్ని సంవత్సరాలుగా, మరి దాదాపు 37 సంవత్సరాల నా జీవితంలో ఒక చిన్న, నా వ్యక్తిగతంగా ఒక చిన్న తప్పు చేసినటువంటి లేదు. నేను యుక్త వయసులో కూడా గ్రామీణ ప్రాంతంలో రైతు కూలి కార్యకర్తగా నవీపేట, నందిపేట, రెంజల్ ప్రాంతాలలో ప్రజల మధ్య ఉండి, ప్రజల మధ్య జీవించి, అక్కడే తిని అక్కడే ఉండే ఆ సమయంలో కూడా ఒక స్త్రీ పట్ల నా మీద ఒక చిన్న అభియోగం లేదు. ఇవాళ anganwadi, ASHA, medical and health మహిళా ఉద్యోగులల్లా నేను ఆ ఉద్యోగుల మధ్య పనిచేసినటువంటి నా వయసులో, ఆ యుక్త వయసులో కూడా ఏ రోజు ఒక చిన్న ఆరోపణ లేనటువంటి నా జీవితంలో అనేక మంది వస్తుంటారు. ఇవాళ ఈ సమస్యలు, సమాజంలో ఉన్నటువంటి అనేక అసమానతలు, ఆ సమస్యల మీద అనేక మంది, మేము కొంతమంది సెక్స్ వర్కర్లను కూడా వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాం. థర్డ్ జెండర్ వర్కర్లను కూడా కౌన్సిలింగ్ చేసి మీరు సమాజంలో మంచిగా బతకాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని చెప్పేసి మరి వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం. తప్పు చేసిన వాళ్ళని అనేక సార్లు భూ పోరాటాల్లో జైలుకు వెళితే అక్కడ చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని సంస్కరించి వాళ్ళు ఏదైనా పని చేసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పినటువంటి సందర్భాలు. కానీ పోలీసులు అక్కడ జరిగిన తీరు, నా భార్య, నాకు సంబంధించిన నా కుటుంబ సభ్యులు, నా కార్యకర్తలు ఉన్నారు అక్కడ. నిజంగా నేను ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎక్కడో ఏదో జరిగిందంటే ప్రజలు కూడా అనుమానించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆఫీస్ పక్కకు 7 గంటల సమయంలో కనీసం ఆలోచించాల, ఏమైనా అర్ధరాత్రి కాదు, సమయం కానీ అక్కడ చుట్టుపక్కల జనాలు ఉన్నారు, ఇంటి పక్కకు అటు ఇటు జనాలు ఉన్నారు. నేను మాట్లాడుతూ ఉంటే అక్కడ జరిగిందని, నువ్వు ఎందుకు వచ్చావు, ఇక్కడ ఎందుకు వచ్చినావు, ఈ ఇల్లు అట్లాంటిదంటే ఏ ఇల్లు ఎట్లయితే మాకేం సంబంధం. ప్రజలు అనేక మంది రాజకీయ నాయకుల దగ్గరికి ఎవరే రకరకాల ప్రజలు వస్తుంటారు. ప్రతి ప్రజల వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని గుర్తించి వాళ్ళని స్కాన్ చేసి ఏ రాజకీయ నాయకుడు కూడా చూడలేడు. కాబట్టి ఇవాళ పోలీస్ యంత్రాంగానికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి తీరు మంచిది కాదు, అదే ప్రజలు ఎవ్వరు కూడా నమ్మకూడదని. ఇవాళ వాస్తవానికి ఇది నాలాంటి ఒక ప్రజా ఉద్యమ జీవితం లేకపోతే, ఒక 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 సైద్ధాంతికమైన బలం లేకపోతే ఇవాళ ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి సృష్టించారు మరి పోలీసులు ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో ఆ ఒక హోంమంత్రిగా ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావుని కుర్చీ దొంగ కుర్చీ దొంగ అని ఇవాళ సోషల్ మీడియా ట్రోల్ చేస్తే అంత పెద్ద నాయకుడు ఆత్మహత్య చేసుకున్నాడు అవమానానికి. ఇవాళ నన్ను అవమానపరిచి ఇవాళ మేము మా కుటుంబం ఇలా మానసిక క్షోభకు గురవుతున్నాం. ఇవాళ కొన్ని సోషల్ మీడియా గ్రూపులు, ఇవాళ కొన్ని ముఠాలు ఇవాళ గ్రూపులలో వైరల్ చేస్తూ ఉంటూ నేనేమి భయపడే అంత బలహీనమైన గుండె కాదు నాది. నేను ఏముంటుంది, నాకేముంది, నేనేమన్నా సంపాదించింది లేదు, తప్పుడు సంపాదన లేదు నా దగ్గర. పోతే నా ప్రాణం తప్ప ఇంకా ఏమి లేదు. నేను చచ్చినా ఈ ప్రజల కోసమే చచ్చే, ఈ ప్రజల్లో నాకు శాశ్వతమైనటువంటి స్థానం ఉంటుంది. కాబట్టి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టు, ఇంకా 10 రేపు ఇంకొక నెల రోజులు జైల్లో ఉంచుతామని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టాలని ఎవరని అనుకున్నా నేను అదరను బెదరని గుండె నాది. పోలీసులు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. ఇవాళ సినిమాలో చూసినట్టు చేతిలో గంజాయి ప్యాకెట్ పట్టుకొచ్చి ఇల్లు సర్చింగ్కి వచ్చినామని చెప్పేసి ఆ గంజాయి ప్యాకెట్ చూపించి కూడా కేసుకు పంపొచ్చు. కాబట్టి పోలీసులు ఏదైనా చేయొచ్చు, కానీ పోలీసులు ధర్మం తప్పకూడదు, రాజ్యాంగం తప్పకూడదు. నిజంగా పోలీసులకు నిజాయితీ ఉంటే నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఎందుకు ఇవ్వలేదు? నేను 3 రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉంటే నాకు సిఆర్పి ఏదైతే సిఆర్పి 41A మరి ఇలా చట్టం ప్రకారం నాకు ఇవ్వాలా, నాకు నోటీస్ ఇవ్వాలా, నేను చదువుకోవాలా, చదువుకున్న తర్వాత నోటీసు పెట్టాలా, ఆ నోటీసు నాకు ఇస్తే నా అడ్వకేట్ని నేను పెట్టుకునే హక్కు నాకు ఉంది. నా రాజ్యాంగం నాకు కల్పించినటువంటి నాకు స్వేచ్ఛని, నా స్వాతంత్ర్యాన్ని, సమాజంలో గౌరవ మర్యాదల్ని పోలీసుల మూలంగా భంగం కలిగింది. ఇది ఖచ్చితంగా ఇది న్యాయస్థానాల్లోకి నేను వెళ్తాను. నాకు న్యాయస్థానం మీద, చట్టాల మీద గౌరవం ఉంది. కొద్దిమంది పోలీసులే కాదు, మొత్తం పోలీస్ వ్యవస్థను నేను విమర్శించట్లేదు. కొద్దిమంది పోలీసులు ఎవరి మెహర్బానీ కోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి వల్ల జిల్లా ఎస్పీ సిపి గారు కూడా ఆలోచించాలా. నేను ఆ పోలీసులు చేస్తున్న తీరుకి 3 టౌన్ ఎస్ఐ అట్లాగే ఎస్హెచ్ఓ మరి చేస్తున్నటువంటి తీరుకి నేను ఏసీపీ గారికి 4 సార్లు ఫోన్ చేశాను. సార్, నేను ఇక్కడ వచ్చి ఉన్న సమస్య కోసం వచ్చిన, నన్ను నాకు సంబంధించి నా లైఫ్ని, నా రాజకీయ జీవితానికి ఇది ప్రమాదకరం జరుగుతుందని ఎన్ని చెప్పినా అట్లా జరిగిందా, మీ వాళ్ళు అనుకుంటున్నారు ఇట్లా, అవునా అట్లా అనుకుంటున్నారు.